హలో అండి, నేను మీ Suma. Welcome to my channel Sri Suma mee Telugammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే తొలి ఏకాదశి రోజు తీసిన వ్లాగ్ అండి. చూసారా బయట ఎంత వర్షం కొడుతుందో? మార్నింగ్ మార్నింగే వర్షం అయితే చాలా ఎక్కువగా వస్తుందండి. ఇంకా బయట ఊడ్చుకొని ముగ్గు పెట్టుకోవడం అయితే కుదరలేదు. ఇల్లైతే తుడుచుకొని ఇల్లైతే శుభ్రం చేసుకొని ఇంకా నేను రెడీ అయిపోయి దేవుడికైతే దీపం పెట్టుకుంటున్నాను. కొత్తగూడెంలో రోజుకు ఒకసారైనా వర్షం పడుతుందండి. కొన్ని కొన్ని చోట్ల వరదలు పోయేలా వర్షాలు పడుతున్నాయి. ఇంకా కొన్ని కొన్ని చోట్ల అసలు వర్షాలే పడట్లేదు. ఈ పాటికి రైతులైతే వరి నాట్లు వేసుకోవాల్సిందండి. కానీ వర్షాలు పడక నీళ్లు లేక రైతులైతే వరి నాట్లయితే వేయడం కుదరలేదంట. ఎందుకంటే మా పుట్టింటి వాళ్ళు మా అత్తింటి వాళ్ళు వ్యవసాయం చేస్తారు కాబట్టి అయితే నేను ఈ విషయం అయితే చెప్తున్నాను. ఇక్కడ నేనైతే దేవుడికైతే కొబ్బరికాయ కొట్టుకుంటున్నాను. మరి మీ ఇంట్లో పూజలు అయితే ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఈరోజైతే నాకు చాలా స్పెషల్ డే అండి. చాలా సంతోషం అనిపించింది ఈరోజైతే, చాలా హ్యాపీ అనిపించింది. పూజ చేసుకున్నాను. పూజ చేసుకోగానే పక్కింటి నుంచి అయితే పిలుపు వచ్చింది. చూడండి ఏం తెచ్చుకుంటున్నానో. అయోధ్య నుంచి ప్రసాదం వచ్చిందండి. అయోధ్య నుంచి శ్రీరాముల వారి దగ్గర నుంచి ప్రసాదం అయితే వచ్చింది నాకు. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకు. పూజ చేసుకోగానే తొలి ఏకాదశి రోజు నాకు అయోధ్య నుంచి ప్రసాదం అయితే వచ్చింది. మా పక్కింటి వాళ్ళు అయోధ్యకి వెళ్ళారంట. అక్కడి నుంచి అయితే నాకు ప్రసాదం తీసుకొచ్చారు. చాలా హ్యాపీ అనిపించిందండి. దేవుని దగ్గర పెట్టుకొని బొట్టు పెట్టుకున్నాను, ఇంకా మొక్కుకొని. ఈ లోపైతే నాకు నేను పూజ చేసుకుంటుంటే బావ అయితే ఈరోజు బావకి ఆఫీస్ లేదు, లీవ్లోనే ఆఫీస్ లేదు కాబట్టి ఇంట్లోనే ఉన్నాడు. ఈలోపు నైట్ కొంచెం చపాతీ పిండి అయితే మిగిలిందండి, అది ఫ్రిడ్జ్లో పెట్టాను. బావ ఇక్కడ చపాతీలు చేస్తున్నాడు. ఇంకా పన్నీర్ ఫ్రై చేశాడు, మళ్ళీ టీ కూడా పెట్టాడండి మా కోసం. ఇంకా బావ చేసిన చపాతీలు అయితే పిల్లల కోసం ఇచ్చాడు. ఇంకా కొంచెం పిండి ఉంది, నాకు చెయ్యరావట్లేదు, ఇది వంకలు వంకలు తిరుగుతుంది అని చెప్తే నేను ఇక్కడ చపాతీలు అయితే రెండు అయితే కాలుస్తున్నాను. ఇక్కడ నా కోసం అయితే ఒక చపాతీ పెట్టుకున్నాను. ఒక చపాతీ ఇంకా పన్నీర్ ఇంకా క్యాప్సికన్ ఫ్రై వేసుకొని అయితే తింటున్నాను. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఏదైనా కొద్దిగా తిన్నప్పుడే టేస్ట్ అనేది ఎక్కువగా తెలుస్తుంది. చాలా బాగుంది. అదే విషయం నేను బావతో చెప్తున్నాను. మరి ఏమనుకుంటున్నావు నేను చేస్తే అని అంటున్నాడు. ఇక్కడ అయోధ్య నుంచి ప్రసాదం అయితే చూపిస్తాను ఏమేం వచ్చిందో. ఇక్కడ చేతికి కట్టుకునే దారం అండి. చేతికి కట్టుకునే దారం ఒకటి వచ్చింది చూడండి. చేతికి కట్టుకునే దారం ఇది.
నెక్స్ట్ అయితే ఇంకా ఒకటి రుద్రాక్ష ఇచ్చారు. తర్వాత ఇవి పేలాలు అంటారు, పేలాలు ఇచ్చారు. తర్వాత కొన్ని పల్లీలు, ఇంకా అంతే క్రిస్మస్ ఉన్న ఇంకా పల్లీలు, పేలాలు, రుద్రాక్ష, ఇంకొకటి చేతి కట్టుకునే దారము, ఇవైతే వచ్చాయండి. చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఓకే, ఇప్పుడైతే నేనైతే లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బగారా రైస్ చేద్దాం అనుకుంటున్నాను. బగారా రైస్ కోసం అయితే రైస్ తీసుకున్నాను. ఒక 3 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఈ రైస్ అయితే శుభ్రంగా కడుక్కొని అయితే 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసి నానబెట్టుకున్నాను. మేమైతే పండించిన రైసే తింటామండి. పొలంలో పండించుకున్న రైస్, మా సొంతంగా పండించుకున్న రైసే మా మావయ్య పండించి వేస్తాడు మాకు. మా రైస్ అయితే అయిపోయాయండి. ఇప్పుడు మేము బయట నుంచి అయితే తెచ్చుకున్నాం 2 kgs. మళ్ళీ ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాంలే అని 2 kgs అట్లా తెచ్చుకున్నాం. కానీ అస్సలు టేస్ట్ అనిపించట్లేదు, అంత చప్పగా చప్పగా అనిపించింది రైస్ అయితే. పొలంలో పండించుకున్న, మనం సొంతంగా పండించుకున్న రైస్ అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే తీయగా. ఇదైతే అంత చప్ప చప్పగా ఉంది. ఇక్కడైతే నేను ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను కర్రీ కోసం అయితే. ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఇప్పటికే కొంచెం లేట్ అయిపోయింది, 12:30 అట్లా అవుతుంది. పిల్లలైతే కొంచెం కొంచెమే తినేసారు టిఫిన్ అయితే. మటన్ అయితే తీసుకొచ్చాడు. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఇంకా బావ మటన్ అయితే తీసుకొచ్చాడు, మటన్ కర్రీ చేస్తున్నా. చికెన్ ఇంకా వీక్లీ 2 టైమ్స్ చికెన్ అయిపోతుందని చెప్పి మటన్ అయితే తెచ్చుకున్నాము. మటన్ కోసం మటన్లోనైతే నేను ఇంకా అన్ని మసాలాలు కలుపుకుంటున్నాను. పసుపు, కారం, సాల్ట్, అల్లం, మసాలా ఇవన్నీ కలిపి పెట్టుకుంటున్నాను. మరి మీ ఇంట్లో మీ ఈరోజు స్పెషల్ ఏంటో అయితే నాకు కామెంట్ చేయండి. అసలు మీరు non veg వండుకుంటారా లేదా ఈ తొలి ఏకాదశి రోజు అనేది అయితే కామెంట్ చేయండి. మా సైడ్ అయితే మేము non veg వండుకుంటామండి. తొలి ఏకాదశి అంటేనే అసలు తెలంగాణ సైడ్ అయితే non veg ఉండాల్సిందే. కొందరేమో ఉపవాసం ఉండాలి ఏకాదశి రోజు అంటారు, కొందరేమో non veg ఉండాల్సిందే అంటారు.
తొలి ఏకాదశి రోజు non veg వండుకోరు అంటారు కొన్ని కొన్ని చోట్లు. మా దగ్గర అయితే non veg వండుకుంటారండి. తొలి ఏకాదశి అంటేనే ఇంకా కోళ్ళు మేకలు కోసి వండుకోవడమే. ఇంకా తెలంగాణ సైడ్ అయితే non veg వండుకుంటారు. నేనైతే non veg వండుతున్నాను. కొంతమంది అయితే non veg వండరు, ఉపవాసాలు ఉంటారంట తొలి ఏకాదశికి. ఇంకా మా పెద్దవాళ్ళు ఎలా నడుచుకుంటూ వెళ్తే మేము కూడా ఆ దారిలోనే వెళ్ళాలి కదా. మేమైతే వండుకుంటాం non veg. తొలి ఏకాదశి రోజు non veg వండుకున్నారేంటి అని మాత్రం కామెంట్ చేయొద్దు. మా సైడ్ అయితే non veg వండుకుంటారు. మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మరి మీ ఇంట్లో ఏం కర్రీ చేశారో మనకి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. డైలీ vlogs అయితే మన ఛానల్లో వస్తుంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే సపోర్ట్ చేయండి.
ఇక్కడ నేను పోపులోకి అయితే కర్రీ వేసేసాను. వేసేసి బాగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం మూత పెట్టేసుకోవాలి. మటన్ కొంచెం సేపు ఆయిల్లోనే ఫ్రై అయితే తర్వాత మనం వాటర్ పోసుకుంటే కర్రీ అనేది బాగుంటుంది. ఇక్కడ నేను బగారా రైస్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను, బగారా రైస్ చేస్తున్నాను. ఈ పచ్చిమిర్చి వేసినప్పుడు అయితే ఆయిల్ అయితే మీద పడి చాలాసార్లు పొక్కులు వచ్చాయి నాకైతే, అందుకే కొంచెం ఇది వేసేటప్పుడు అయితే భయంగానే ఉంటుంది. ఇక్కడ మటన్ అయితే 50% అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు కొన్ని వాటర్ అయితే పోసుకుందాము. వాటర్ పోసుకొని ఇంకాసేపు ఉడికించుకుంటే మనకి మటన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. నాకైతే ఇక్కడ వంట అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పటికీ లేట్ అయిపోయింది, పిల్లలు ఆకలి అంటున్నారు. మటన్ కర్రీ కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది అది ఉడకడానికి. ఇక్కడ పిల్లల కోసం వేసుకొచ్చాను, నేను కూడా తింటున్నాను పిల్లలతో సహా. ఇక్కడ చిన్న బాబు అండి వాచ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు మీకైతే ఈ వాచ్ ఎలా పెట్టాలి, ఎలా తీయాలి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే బాబు అయితే అలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. కానీ ఇక్కడ వాయిస్ ఓవర్ అయితే నేను తీసేసానండి, ఎందుకంటే మాకు ఇక్కడ టీవీ నడుస్తుంది, నాకైతే ప్రాబ్లం అయితే మళ్ళీ ఛానల్కి అని చెప్పి నేనైతే వాయిస్ తీసేసాను. కానీ ఇంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చూడండి ఫ్రెండ్, ఇలా చేయాలి, అలా చేయాలి, ఇది ఇలా ఓపెన్ చేయాలి, ఇది ఇలా పెట్టాలి అని చెప్తున్నాడు. లాస్ట్లో అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అని కూడా చెప్పాడు. వాడి కోసం అయితే ఒక లైక్ అయితే చేయండి. చాలా ముద్దు ముద్దుగా అయితే మాట్లాడతాడు వాడైతే. చిన్నప్పుడే కదా, కొంచెం 7 years అట్లా అయిందంటే ఇంకా ముద్దు అనేది పోతుంది. చిన్నప్పుడే మంచి ప్రేమగా అన్నీ అయితే నడుస్తాయి. ఇక్కడైతే నేను పిల్లలకైతే ఫుడ్ అయితే పెడుతున్నాను. ఈరోజు పిల్లలకి కూడా స్కూల్ లేదు కదా, హాలిడే కదా, మొహర్రము, ఇంకా మళ్ళీ తొలి ఏకాదశి. ఇక్కడ లంచ్ అయితే అయిపోయింది. బావ ఇప్పటిదాకా బయట ఏదో వర్క్ చేసుకున్నాడు, అందుకే బావ చూపించలేదు బావ తినడము. బావ కూడా తినేసాడు. ఇక్కడ మేము గోరింటాకు పెట్టుకోవాలనుకుంటున్నామండి. బావకి హెయిర్కి, ఇంకా నాకు చేతికి, పిల్లలకి చేతికి గోరింటాకు అయితే పెట్టుకోవాలనుకుంటున్నాము. మా ఇంట్లోనే ఉంది గోరింటాకు చెట్టు, చాలా ఎర్రగా పండుతుందండి గోరింటాకు అయితే. కొన్ని కొన్ని గోరింటాకులు అసలు పండవు, కానీ మా ఇంట్లో ఉందైతే గోరింటాకు చెట్టు అయితే చాలా ఎర్రగా పండుతుంది. బయట కూర్చొని అయితే ఏదో ముచ్చట నడుస్తుంది. ముచ్చట పెట్టుకుంటూ మేము గోరింటాకు అయితే ఏమంటారు గోరింటాకు అయితే తెంపుతున్నాము.
వర్షాలు ఇస్తున్నారు కాబట్టి బయటకు వచ్చింది అంత వాన వర్షం కదా
చాలా ఎక్కువనే తెంపాము గోరింటాకు, కానీ నేనైతే పెట్టుకోలేదండి, నాకైతే అస్సలు వీలు కాలేదు. రుబ్బనైతే రుబ్బాను, బావకి ఇంకా పిల్లలకైతే పెట్టాను, కానీ నాకు కుదరలేదు. నాకు ఇంట్లో పని, ఇంకా ఈరోజు పూరీలు అవి ఇవి చేయడం వరకే నాకు టైం అయితే గడిచిపోయింది. ఇంకా రోజంతా కొంచెంసేపు కూడా రెస్ట్ తీసుకోకుండా రోజంతా పనిలోనే ఉండిపోయాను. అదొక పని ఇదొక పని చేస్తూనే ఇంకా ఇంకా నాకు అలసిపోయినట్టు అయిపోయింది. ఇంకా నేను గోరింటాకు అయితే పెట్టుకోలేదు. ఇక్కడైతే నేను గోరింటాకు రుబ్బాను. చూడండి, నేను జస్ట్ ఇలా పట్టుకున్నాను అంతే, ఎర్రగా అయిపోయింది. బావకి హెయిర్కి అయితే గోరింటాకు పెట్టేశాను. హెయిర్కి పెట్టుకుంటే చాలా మంచిది, చాలా బాగుంటుంది. హెయిర్కి అయితే చల్ల ఏమంటారు, హెడ్ అనేది చల్లబడిపోతుందంట బావ అన్నాడు. మళ్ళీ హెయిర్కి కూడా చాలా మంచిది, సిల్కీగా తయారవుతుంది గోరింటాకు. నెక్స్ట్ పిల్లలకైతే నేను గోరింటాకు పెడుతున్నా. మా పెద్ద బాబు అసలు నాకు గోరింటాకు ఎందుకు పెట్టట్లే నువ్వు అని అంటున్నాడు. ఇంకా వాడి కోసం అయితే వాడికి కూడా గోరింటాకు పెట్టా. మళ్ళీ ఇక్కడ డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నా అండి. ఇంకా ఇదే పని అయిపోతుంది. ఇంకా టిఫిన్, లంచ్, డిన్నర్ ఇదే పని అయిపోతుంది మనకి ఆడవాళ్ళకి. ఇంకేముంది, ఇంకా మనకి చపాతీ పిండి కలపడానికి అయితే గ్రైండర్ అవుతుంది. చపాతీలు కాదు పూరీలు చేద్దాం అనుకున్నా. ఇంకా ఈరోజు ముక్కుడు పెట్టి పూరీలు చేసుకోవాలంట. ఈలోపు నేనైతే పిండి అయితే కలిపేసుకున్నాను. ఒక 5 మినిట్స్ పక్కకైతే పెట్టాను. ఈలోపు బాసన్లు అయితే తోమేసాను. సింక్లో ఉన్న బాసన్లు అయితే అన్నీ కడిగేసుకున్నాను. మనకి ఆ సింక్లో బాసన్లను చూస్తే అస్సలు మనసు ఒప్పదు కదండి, అందుకని ఇక బాసన్లు అయితే కడిగేసుకున్నాను. నెక్స్ట్ పూరీలు అయితే చేసుకున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. మను పిల్లలైతే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడండి ఆడుకోవడానికి. బావ అయితే పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళాడు.
ఇంకా వాళ్ళు వచ్చేలోపు అయితే నేనైతే వంట అయితే రెడీ చేసి పెట్టాను. వాళ్ళు వచ్చి అయితే రెడీ అయిపోయారు, స్నానాలు చేసి రెడీ అయిపోయారు. పూరి ఇంకా మార్నింగ్ చేసిన మటన్ కర్రీ ఉంది కదా, దాంతో ఇంకా సర్దుకున్నాం మేము. ఇంకా పిల్లల వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.